ఇక్కడ చూడండి మళ్ళీ భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు. ఈ స్వామి, ఇది స్వామివారి విగ్రహం చూడండి. ఇక్కడ పూజారి చెప్పిన దాన్ని బట్టి ఆయన 1979 ప్రాంతంలో ఇక్కడికి వచ్చారంట. 1982లో పరమపదించారంట. మొదటి 4-5 ఏళ్ళు ఏం లేదు కానీ తర్వాత బాగా ప్రసిద్ధి చెందిందంట. చాలా చాలా బాగుంది. మేము చూసిందే కాకుండా మీకు కూడా చూపించాలని నా ఈ చిన్న ప్రయత్నం. వెంకయ్య స్వామి ఇక్కడ చెన్నై టు కలకత్తా హైవే నుంచి చెన్నై నుంచి వెళ్ళేటప్పుడు కుడి చేతి పక్క, ఇటు ఒంగోలు నుంచి వెళ్ళేటప్పుడు ఎడం చేతి పక్క బోర్డు రాసి ఉంటుంది, గొలగమూడి శ్రీ వెంకయ్య స్వామి ఆశ్రమం అని. ఇదంతా ఆయన పాత కుటీరం అన్నమాట. ఇందాక చూసిందేమో కొత్తగా డెవలప్ చేసింది. అన్ని చెట్లు బాగున్నాయి. ఇక్కడ అన్నదానం ఉంది, నిత్యాన్నదానం. చెట్లు ఇప్పుడు రష్గా, శనివారం బాగా రష్ ఉంటుందంట. దాదాపు తిరుపతి తిరుమల వెళ్ళి మళ్ళీ కారుల్లో రిటర్న్ వెళ్ళేవాళ్ళు చాలామంది వెంకయ్య స్వామి దగ్గరికి కూడా వచ్చి వెళ్తారని విన్నాను. మేము జనరల్గా ఇప్పుడు రైల్లో వెళ్ళేవాళ్ళం కాబట్టి ఇదంతా కూడా ఇది స్వామివారిది. ఇక్కడ స్వామివారు అంతకుముందు చిన్న కుటీరంలో ఉండేవాళ్ళు. కుటీరం అంటే పూరిపాక. ఆ కుటీరం కూడా దర్శించాము. మరి అది తీస్తే ఏమంటారు, ప్రయత్నం చేస్తాను కుటీరాన్ని. ఇక్కడ ఇదంతా రామాలయము. అక్కడ ఆ గుడి కొత్తగా డెవలప్ అయిన గుడి ఎదురుగా ఆంజనేయ స్వామి కూడా ఉంది. ఇది పాత దాంట్లో కూడా ఇక్కడ ఈ రామాలయం ఉంది. ఈ సీతారామ లక్ష్మణులు కూడా దర్శించుకోండి, తరించండి. ఇక్కడ వీరాంజనేయ స్వామి వారిని దర్శించుకోండి. ఉండి కనపడుతుందిగా, అక్కడ ఎవరికైనా ఇవ్వండి. ఇక్కడ ఉండీలు వేసినట్టుగా ఎంతో కొంత. ఈ చెట్లు ఇవి కుటీరం తీయటానికి ప్రయత్నం చేస్తాను, ఆయన కోపడకుండా ఉంటే. ఇది రామాలయము. ఇది భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి ఆశ్రమము. శ్రీ స్వామివారి కుటీరం అంటే ఆయన మొదట్లో నివసించిందనమాట. చిన్నప్పుడు స్వామివారి పవిత్ర దారం, పవిత్ర దారం ఇచ్చారు, తెల్లదారము. ఇది మేము చేతికి కట్టుకున్నాం. ఈ దారం ఇచ్చారు మాకు, దారం కట్టుకున్నాం.
ఇది కుటీరం. తీసుకోవచ్చు స్వామి, దగ్గరకు వచ్చి తీసుకోవచ్చు. కుటీరం తీయకూడదు. సరే, అయిపోయింది కుటీరం. ఆయన కోపడ్డాడులే. కుటీరం ఇక్కడ కనపడుతుంది చూడండి. కుటీరం చిన్నది, ఆయన కోపడినా కొంచెం తీసాను. ఇది మెయిన్ ఇప్పుడు కొత్తగా కట్టిన గుడి. ఈ రోడ్డుకి, ఇది రోడ్డుకి ఇప్పుడు నేను నిలబడితే ఒక పక్క ఏమో కొత్తగా కట్టింది, ఒక పక్క ఇది పాతదన్నమాట. ఈ కుటీరం ఇది కూడా చూడండి. దీన్ని సైడ్ నుంచి మళ్ళీ ఒక్కసారి చూడండి. చాలులే, మీకు మొత్తం ఈ మూడు వీడియోలు పెడతాను.